తిరుపతి జిల్లా గూడూరు రెండవ పట్టణ పరిధిలోని వీరారెడ్డిపల్లిలో వీఎస్ఆర్ స్కూల్ వెనక వైపు ఉన్న లేఅవుట్లో గుర్తు తెలియని ముప్పై ఐదు సంవత్సరాల వ్యక్తి దారుణ హత్యకు గురైనట్లు పోలీసులకు సమాచారం రావడంతో గూడూరు డీఎస్పీ గీతా కుమారి, రెండో పట్టణ సీఐ శ్రీనివాసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతుడి వివరాలు, వివరాల హంతకుల వివరాలు తెలియాల్సి ఉంది. మృతుడి అత్యంత క్రూరంగా కొట్టి చంపినట్లు ఘటనా స్థలంలో పరిస్థితులను బట్టి తెలుస్తోంది. ఇటీవల కాలంలో కాస్త సద్దుమణిగిన హత్యల పరంపర మళ్లీ మొదలు కావడంతో స్థానికులు హడలిపోతున్నారు. కరుడుగట్టిన హంతకులను షెల్టర్గా నేరస్తులకు నిలయంగా ఉన్న గూడూరు చుట్టుపక్కల జరిగే అనేక హత్య కేసులు నిందితులు గూడూరు వారు ఉండడం విశేషం. ఇటీవల రాపూర్లో కూలింగ్ షాప్ యజమాని షఫీ హత్య కేసులో మొత్తం వ్యవహారం నడిపి హత్యలో పాల్గొంది గూడూరు అశోక్ నగర్కు చెందిన వ్యక్తి. అలాగే నెల్లూరులో జరిగిన హత్యలో నేరుగా పాల్గొన్న కొందరు పోలీసులు మళ్లీ నేరస్తులపై నిఘా నేత్రం పెట్టి నేరాలు అడ్డుకోవాలంటూ ప్రజలు కోరుతున్నారు.
Morning five forty five six మధ్యలో మా టూ టౌన్ సిఐ గారికి స్టేషన్కి వచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఒక డెడ్ బాడీ పడి ఉందని చెప్పి. ఇమీడియట్గా మా టూ టౌన్ సిఐ గారు కూడా రాజారెడ్డి వెంచర్స్లో ఉన్న ఫార్మర్స్ దగ్గరకు వచ్చి చూశారు. Unknown male dead body, age thirty five to forty years ఉంటుంది. అండ్ బాగా ఇంజురీస్ అయితే ఉన్నాయి, డ్యూ టు హెవీ బ్లీడింగ్ వల్ల చనిపోయిండొచ్చు అనుకుంటున్నాము. అండ్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఎవరు ఏంటనేది తెలుస్తుంది, ఎంతమంది ఇన్వాల్వ్ అయినారో తెలుస్తుంది. ఇందులో భాగంగానే క్లూస్ టీమ్ వాళ్ళు వచ్చారు, మరియు ట్రాక్ డాగ్ యూనిట్ కూడా వచ్చింది. సో వాళ్ళు కూడా ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నారు. డ్రా డాగ్ కూడా ట్రాక్ని ట్రేస్ అవుట్ చేసింది, ఎక్క ఎలా వచ్చారు, ఎలా వెళ్ళారు అంతే, అదొకటి. తర్వాత ఈ ట్రాక్లోనే అక్కడక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయి కూడా, అవి కూడా వీడియోస్ కూడా తీసుకుంటాము, ఎవరు అనేది ఐడెంటిఫై చేస్తాం త్వరలోనే. తర్వాత మీడియా ద్వారా గూడూరు ప్రజలందరికీ కొంత ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకుంటున్నాను. దయచేసి ఎక్కడన్నా చిన్న గొడవ జరిగినా, చిన్న గొడవ, అది ఫ్యామిలీ ఇష్యూ కావచ్చు, పెట్టి క్వారల్ కావచ్చు, నేబర్స్ అయినా గొడవ, ఇమీడియట్గా సమాచారం ఇవ్వండి. చాలామంది ఏం చేస్తుంటే ఒక పక్క గొడవ జరిగితే అందరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీస్తూ ఉంటారు, సమాచారం ఇవ్వరు. అందరూ వీడియోస్ ఫొటోస్ తీస్తూ ఉంటే సమాచారం ఇచ్చే వాళ్ళు ఎవరు? సో దయచేసి చిన్నగా అక్కడ గొడవ జరుగుతుంది అనేది ఏదైనా చిన్న ఇంటెలిజెన్స్ కానీ ఇన్ఫర్మేషన్ వచ్చినా ఇమీడియట్గా సమాచారం ఇవ్వండి. అది ఎనీ టైం అవ్వచ్చు. చాలామంది మాకు ఎందుకు లేండి చిన్న చిన్న గొడవలు ఎందుకు అని చెప్పి ఎవరు సమాచారం కూడా ఇవ్వట్లేదు. అది చాలా పెద్ద గొడవ అయిపోయి ఎవరు కొట్టుకోవడము, మర్డర్ అయ్యేంత వరకు కూడా ఇన్ఫర్మేషన్ సరిగ్గా ఇవ్వట్లేదు. అండ్ ముందుగా ఇంకోటి ఏంటంటే తాగి చాలామంది గొడవ చేస్తున్నారు. ఈవెన్ ఈ బార్స్ కానీ వైన్ షాప్స్ కానీ టైంకి ఓపెన్ చేయాలి, టైంకి క్లోజ్ చేయాలి. ఆ వైన్ షాప్స్ పక్కనే తాగించడము, బార్ అండ్ రెస్టారెంట్ పక్కనే తాగించడం లాంటివి చేస్తున్నారు. ఇదే కానీ రిపీట్ అయితే మాత్రం కఠినంగా చర్యలు ఉంటాయి, రిమాండ్ కూడా పంపించాల్సి ఉంటుంది. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ కానీ వైన్ షాప్ వాళ్ళు కానీ వాళ్ళకి లిమిటెడ్ క్వాంటిటీ ఉంటుంది, మూడు బాటిల్ ఎనీ సైజ్ ఇవ్వాలని చెప్పి. కానీ ఎంత క్వాంటిటీ అయినా ఇచ్చేస్తున్నారు. ఇది కూడా మా నోటీస్కి వచ్చింది. ఇది రిపీట్ అయితే మాత్రం కఠిన చర్యలు ఉంటాయి. అండ్ ఈ మర్డర్ అయితే ఎవరైతే చేశారో వాళ్ళని త్వరలోనే పట్టుకుంటాం, వాళ్ళకి కఠినంగా సెక్షన్లు ఉంటుంది. Thank you so much.
Madam, two town పరిధిలోని గాంధీనగర్ టిడ్కో హౌసెస్లో ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువగా ఉన్నాయి మేడం. క్రైమ్.
అంటే సూసైడ్ కానీ ఇవన్నీ ఫ్యామిలీ ఇష్యూస్ అవ్వచ్చు, ఇల్లీగల్ రిలేషన్స్ అవ్వచ్చు. మెయిన్గా ఈ రూ టూ రీజన్స్ వల్ల ఇవి జరుగుతున్నాయి. ఇంకొకటి మెయిన్గా ఈ వన్ మంత్లో జరిగిన అఫెన్సెస్ ఏంటంటే హెచ్బి హౌస్ బ్రేకింగ్ ఎక్కువ జరుగుతున్నాయి, స్నాచింగ్ కేసెస్. ఈ హెచ్బిలో మేము గమనించింది ఏంటంటే చాలామంది లాక్ సరిగ్గా వేయటం లేదు, గట్టిగా లాక్ వేయటం లేదు. తర్వాత లాక్ వేసినా కూడా లోపల ఒక అల్మార కూడా లాక్ వేసి ఉంటారు, పక్కనే కీస్ పెట్టేసి వెళ్ళిపోతున్నారు. సో దొంగ చేతికి తాళాలు ఇచ్చిన వాళ్ళు అవుతున్నారు. దయచేసి ఇట్లా ఎక్కడికైనా ఊరికి వెళ్ళేటప్పుడు పక్కనున్న వాళ్ళకి సమాచారం ఇవ్వండి. లేదు వాళ్ళ మీద నమ్మకం లేదనుకుంటే పోలీస్ వాళ్ళకి సమాచారం ఇచ్చి వెళ్ళండి, ఎప్పుడు వెళ్తున్నాము ఎప్పుడు వస్తున్నాము అనేది. విలువైన వస్తువులు ఇంట్లో పెట్టకండి. మా అల్మారా చాలా భద్రంగా ఉంది, మేము చాలా గట్టిగా లాక్ వేసుకొని వెళ్తున్నాం, అది కూడా వద్దు. దయచేసి బ్యాంక్లో పెట్టుకోండి, సేఫ్గా ఉంటుంది. అండ్ ముఖ్యంగా ఆడవాళ్ళు, సీనియర్ సిటిజన్స్ బయటికి వెళ్ళేటప్పుడు ఆభరణాలు వేసుకున్నప్పుడు తగిన చర్యలు తీసుకుని వెళ్ళండి. లైక్ వాళ్ళ యొక్క చున్నీనో స్కార్ఫ్కో బాగా చుట్టుకొని వెళ్ళండి. చుట్టుపక్కల ఎవరు వస్తున్నారు, ఎవరు ఫాలో అవుతున్నారు కూడా దయచేసి గమనించుకోండి. Thank you so much.